నమస్తే, welcome to journalist page. Friends, ప్రస్తుతం నేను వరంగల్ నగరంలో ఉన్నటువంటి కాకతీయుల కాలం నాటి మెట్ల బావి దగ్గర ఉన్న ఈ మెట్ల బావికి దాదాపు ఎనిమిది వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఈ మెట్ల బావిలో స్వయంగా రాణి రుద్రమదేవి ఆ, స్నానం చేసినట్టు ఇక్కడికి వచ్చి ప్రతిరోజు ఆమె ఆ, తన నిత్య కాలకృత్యాలు తీర్చుకునే ఆ, అది జరిగిందని ఒక చారిత్రాత్మక ఒక ఆధారాలు అయితే చెప్తున్నాయి. సరే, ఏదేమైనా సరే ప్రస్తుతం అయితే మనం మెట్ల బావి దగ్గర ఉన్నాం. లోపల మెట్ల బావి ఎట్లా ఉంది, ఎట్లా నిర్మించిల్లు, ఆ స్ట్రక్చర్ ఎట్లా ఉంది అనేది ఒకసారి లోపల పోయి చూద్దాం, పదండి. ఆహా. ఫ్రెండ్స్, ఇదే మెట్ల బావి. ఒకసారి చూడండి ఎంత గట్టిగా ఉన్నది. ఇప్పటికి ఎనిమిది వందల ఏళ్ళు అవుతుంది ఇది కట్టి, ఇంత కూడా చెక్కు చెదరలే. ప్రస్తుతం ఇక్కడ టూరిస్టుల కోసము అంటే పర్యాటకుల కోసము ఒక అభివృద్ధి పనులు అయితే జరుగుతున్నాయి. మన చారిత్రాత్మక కట్టడం కాబట్టి దాన్ని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా ఇవన్నీ ఈ సిమెంట్తోని ఆ ప్యాచీలు వేసుకోవడము, ఆ, అట్లా మంచిగా ఆకర్షించే విధంగా ఇవి ఇట్లా కడుతున్నారు. పైన పనులు పూర్తిగా వస్తున్నాయి. ఫ్రెండ్స్, ఆ, ఈ బావి విశేషం ఏంటంటే అక్కడ పైనుంచి చూడడానికి బావి కనబడుతుంది. ఆ లోపలికి పోవాలంటే సపరేట్ దారి ఉంటది. ఆ దారి కోసం ఒక స్లాబ్ లాగా, ఇప్పుడు మనము ఒక మెట్లు కట్టే ఎట్లా మెట్టు ఎట్లా కడతాము, ఒక స్లాబ్ లాగా ఉంటది కదా, అవి అట్లా డిజైన్ చేసి ఇట్లా దీన్ని కట్టిర్రు. దా- బావి లోపలికి పోవాలి, అక్కడ నీళ్ళ దగ్గరికి పోవాలంటే ఈ మెట్ల నుంచి కిందికి పోవాలి. ఇగో ఇది దారి. ఇగో ఆ కింది కింద పోయి అక్కడ ఈ నీళ్ళను డైరెక్ట్ టచ్ చేయాలంటే ఈ మెట్లు దిగి పోవాలి. మనం ఒకసారి ఇటు పోదాం, ఇటు పోయి ఒక్క చుట్టూ తిరిగేద్దాము. మంచి డిజైన్ చేసి బండలు మంచి చెక్కి ఆ, అట్లా కట్టిర్రు. ఇప్పటికీ చెక్కు చెదరలే ఈ బావి. అయితే ఈ ఈ బావిని కా- ఈ మధ్య కాలంలో ఈ మెట్ల బావి గురించి ఆ చాలా సార్లు మీడియాలో కథనాలు రావడంతో, అంటే దీన్ని శిథిలమైపోతుంది బావి అని కథనాలు రావడంతో ఈ ప్రభుత్వాలు కొంత కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా నిధులు విడుదల చేసినాయి అనమాట. అందులో భాగంగానే ఇగో ఈ ప్యాచీలు వేస్తున్నారు, సిమెంట్ పూసి మరింత ఆ పాడు కాకుండా చేస్తున్నారు. ఇగో ఇది దుగుడి. దుగుడి అంటే ఇలా ఏమైనా వస్తువులు పెట్టుకునే విధంగా అప్పట్లో ఇట్లా కట్టిర్రు. ఈ దుగుడి బట్టలు లేకపోతే ఇంకోటో ఏదో ఇక్కడ స్నానం చేయడానికి వచ్చిన వాళ్ళు, లేకపోతే నీళ్లు చేదుకోవడానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ వాళ్ళ వినియోగానికి అయితే దుగుడు కట్టిల్లు.
ఎక్కడెక్కడ బండలు డ్యామేజ్ అయిపోయినాయి, ఇవాళ పగలగొట్టిర్రు, శత్రువులు డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం చేసినట్టున్నారు. కానీ బాగా దీని మీద దీని అయితే ఎక్కువగా ఖరాబ్ చేయలేదు. తర్వాత వచ్చిన బహమనీ సుల్తాన్లు, వాళ్ళు వాళ్ళు ముస్లిం రాజులు కూడా ఇక్కడ దీని బావిని వాడుకుని ఉండవచ్చు. లేకపోతే ఆ మహిళలు అంటే వాళ్ళ ఆ రాజు కుటుంబీకులు కూడా ఇక్కడ దీన్ని ఈ బావిని వాడుకున్న వాడుకోవచ్చు. ఇక ఆ రోజుల్లో ఇగో డిజైన్ ఇది అంతా అదే. ఇక్కడ ఏదో ఇనుము పెట్టిల్లు, ఇక్కడ ఏదో పెట్టిర్రు మొత్తానికి. ఏదో ఐరన్ ఐరన్ రాడ్ ఇలా ఇరుక్కుపోయింది. పైన ఏదో ఉంటే దాన్ని దాన్ని పాడైపోయినట్టుంది. దేనికో ఇది పెట్టిర్రు. నిజంగా ఈ మెట్ల బావి సూపర్ అసలు. దీని స్ట్రక్చర్ చుట్టూ ఇటు పక్క ఒకసారి ఇటు చూస్తే ఇటు పక్క గోడ, ఆ పైన ఉంది కదా, ఆ పైన వాటర్ ప్రజలు వాటర్ చేదుకోవడానికి అంటే వాటర్ పై కింద నుంచి బకెట్లకి ఇట్లా వేసి పైనుంచి గుంజుకోవడానికి అక్కడ పైన అట్లా కట్టి ఉంది. కిందనేమో అటువైపు ఇటువైపు ఇదంతా మనుషులు తిరగడానికి అంటే మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఎంజాయ్ చేయడానికి, ఆ లోపలేమో అటు కిందనేమో స్నానాలు చేయడానికి, అటు కింద స్నానాలు చేయడానికి ఆ మంచి ఏర్పాట్లు మొత్తం చేసిల్లు అనమాట. ఒక ముందు చూపుతోటి కేవలం ఈ బావిని వాటర్ తీసుకోవడానికి కాకుండా స్నానాలు చేసి ఒక మంచి వాతావరణాన్ని ఎంజాయ్ చేయడానికి ఆ విధంగా ఈ బావి నిర్మాణం అయితే జరిగింది. అంటే దీన్ని మహిళలే వినియోగించడం అనమాట. నాకు తెలిసి నాకు అర్థమైనంత వరకు ఏంటంటే ఈ బావిలో మహిళలు స్నానం చేయడం కోసం సపరేట్గా ఈ బావిని అయితే కట్టించినట్టయితే కనబడుతుంది. ఎందుకంటే రాజకుటుంబీకులు స్నానాలు చేయాలంటే చాలా కొంత ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేయాలనుకుంటారు. ఆ మంచి, ఎందుకంటే ఆడవాళ్ళంటే వాళ్ళ మనస్తత్వం అట్లే ఉంటది కదా, స్నానం చేయడానికి అలంకారం చేసుకోవడానికి ఎక్కువ టైం కేటాయిస్తారు అనమాట. అందులో భాగంగానే దానికోసమే ఈ బావిని ప్రత్యేకంగా తయారు నిర్మించినట్టయితే తెలుస్తుంది. మనం ఒకసారి కిందికి పోదాం, కింద మెట్లు ఉన్నాయి కదా, వాటర్ దగ్గర వాటర్ వరకు పోదాం. ఓకే, ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ బావిలో నుంచి వెయ్యి స్తంభాల గుడి వరకు ఒక సొరంగం ఉందని ఒక ప్రచారం అయితే ఉన్నది. ఇగో చూసిలా, ఆహా ఈ బండ ఎంత స్మూత్గా ఉన్నది, గ్రానైట్ సూపర్. ఏడ తీసుకొచ్చి పెట్టిర్రు దీన్ని, మంచిగా ఉన్నది. అయితే ఇక్కడ నుంచి ఈ బావిలో నుంచి వెయ్యి స్తంభాల గుడి, హన్మకొండలో ఉన్నటువంటి వెయ్యి స్తంభాల గుడి వరకు ఒక సొరంగ మార్గం ఉందట. ఇక్కడ స్నానం చేసి ఇట్లనే డైరెక్ట్ వెయ్యి స్తంభాల గుడికి పోయి అక్కడ దేవుని మొక్కుకొని అభిషేకాలు చేసి పోయేటోళ్ళట రాజులు. మరి పైకి చూడండి ఫ్రెండ్స్, కింద నుంచి పైకి ఒకసారి చూడండి. దీని నిర్మాణం ఎట్లా కట్టిర్రు అంటే బావి తవ్విర్రు, బావి చుట్టూ ఈ రాతి గోడలు కట్టిర్రు. కట్టిన తర్వాత మళ్ళీ బావి లోపల పోయడానికి పైన కప్పేసిర్రు. చూడులు, కప్పేసిర్రు కప్పేసిర్రు. ఇక అక్కడ నుంచి ఇట్లా కిందికి వచ్చి ఇట్లా ఈ మళ్ళా నీళ్ళు తాగాలంటే ఆ బావి దగ్గరికి పోయి అక్కడ నీళ్ళు అక్కడ పోయేటట్టు మెట్లు చేసిర్రు, మెట్లు ఏర్పాటు చేసిర్రు. ఫ్రెండ్స్ ఒకసారి ఇది చూడండి, అప్పుడు చెక్కినట్టు ఒక బండ పైన ఒక నల్ల గ్రానైట్ పైన చెక్కినటువంటి శిల్పాలు చూడండి, ఎంత అద్భుతంగా ఉంది. ఈ శిల్పాల్లో ఎక్కువగా ఈ బొమ్మల్లో ఎక్కువ స్త్రీలే ఉన్నారు. అంటే అమ్మవార్ల ప్రతిరూపాల ఏంటి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పదకొండు దేవతామూర్తి రూపాలు ఉన్నాయి. పదకొండు దేవతామూర్తి రూపాలు అంటే అమ్మవారి మరి అవతారాలు లెక్కన ఎట్లా చెక్కిర్రో కానీ మొత్తానికైతే చాలా స్మూత్గా బాగుంది. ఇక కొన్ని అక్కడక్కడ కొన్ని డ్యామేజ్ అయిపోయింది, కాళ్ళు చేతులు కొన్ని విరిగిపోయినాయి. అంటే ఎవడో కొంతమంది ఉంటారు కదా తీటసాలే వాళ్ళు, వాళ్ళు డ్యామేజ్ చేసినట్టున్నారు. కానీ ఈ ఈ ఈ మాదిరి ఈ చెక్కడం అనేది అసలు నా భూతో నా భవిష్యత్తు. ఈ రోజుల్లో మిషన్లు పెట్టి తుర్రు తుర్రు తిర్రు అని ఓ చేసిన ఓ ఈ డిజైన్ రావడం అంటే కష్టం, ఊహించడమే కష్టం. ఇట్లా డిజైన్ చేయాలని ఊహించడమే కష్టం అని ఎంత ఊహించినా ఏదైనా ఇలాంటి మన పూర్వీకులు మనకు అందించిన వాటిని మనం కాపాడుకోవాలి. మొత్తానికైతే ఇప్పుడు మెట్లకి మెట్ల ఈ మెట్ల బావిలో వాటర్ దగ్గరికి అయితే నేను వచ్చిన. ఇగో పైన చూసిర్రా, ఈ పైన బండ అంటే మొత్తం ఒక కోట లెక్కనే ఈ బావి నిర్మించిల్లు. మొత్తానికి ఇలా ఉండొచ్చు, ఇక నివాసం ఉండొచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఈ నుంచి సొరంగం ఉందంట. ఇక్కడ నుండి మన వెయ్యి స్తంభాల గుడికి సొరంగం ఉందంట. అంటే ఇక్కడ స్నానం చేసి డైరెక్ట్ ఈ సొరంగాల నుంచి లోపలికి డైరెక్ట్ అక్కడికి గుడి దాకా పోయేటోళ్ళంట అని ప్రచారం అయితే ఉంది. మరి ఇక్కడ సొరంగం ఉందో లేదో ఇక్కడైతే ప్రస్తుతానికైతే సొరంగం అయితే కనబడతలేదు ఇక్కడ. మరి లోపల ఉంటే ఉండొచ్చు, లోపల ఉంటే మరి నీళ్ళలో మునిగి అలాగే దిలి అటు పోయిర్రా, అదే అర్థం కాదు ముచ్చట. సొరంగం ఉందనేది అంటే మరి సొరంగాలు ముయ్యొచ్చు, ఉండవచ్చు కానీ ముయ్యొచ్చు, చెప్పలేము. ప్రస్తుతానికి అయితే సొరంగం అయితే ఏడ అవపడతలేదు. ఉంటే నీళ్ళల్లో ఉండొచ్చు, మరి నీళ్ళల్లో ఉంటే మరి నీళ్ళల్లో మునిగి ఆ తే ఇళ్ళకెళ్ళి మునిగి అటు పోయిర్రా, అంత దూరం పోయిర్రా, మునిగి ఎట్ట పోయిర్రు మరి అనేది అర్థం కాని ముచ్చట. సరే ఏదేమైనా సరే ఆ విషయం ఆ ప్రచారం అనేది ఈ తప్పు రైటో తెలియదు మనకు. ఈ మొత్తం ఈ బావిలో ఉన్న నీళ్ళ నిండిపోతే ఎండిపోయి ఈ ఈ రాతి కట్టడం కూడా మొత్తం ఎంతవరకు ఉందో అంతవరకు మొత్తం బయట పడితే అప్పుడు సొరంగం ఉందా లేదా అనేది తెలుస్తుంది. ప్రస్తుతానికి అయితే నీళ్ళు ఉన్నాయి ఇంకా. ఇది మార్చ్, ఈ మార్చ్ మిడిల్ ఉన్నాం మనం ఈ కాల ఈ టైము. ఇంకా నీళ్ళు నీళ్ళు అయితే ఉన్నాయి, మరి కిందికి పోతాయా ఇంకా ఇంకిపోతాయా ఇంతే ఉంటాయా అనేది తెలియదు. సరే చూద్దాము. ఇగో ఈ నీళ్ళు, ఈ మెట్ల బావిలో ఉన్న నీళ్ళు నీళ్ళు మాత్రం చాలా ఫ్రెష్గానే ఉన్నాయి. ఇక కాకపోతే ఏంటంటే ఈ పిచ్చినా కొడుకులు ఉంటారు కదా, తిని తాగి వాటర్ బాటిల్ కవర్లు అన్నీ వీళ్ళు వేసిర్రు. దానివల్ల ఎంత గబ్బు గబ్బు అయింది జర్రా. ఇక అంతా నీట్ చేస్తే ఇదివరకు ఇంకా దారుణంగా ఉండాలంటే ఇది ఇదివరకు దారుణంగా ఉంటే ఇక పేపర్లలో టీవీలలో కథనాలు రావడంతో ఇక మొత్తం క్లీన్ చేసే పనులు మొదలుపెట్టారు అనమాట. ప్రస్తుతానికైతే ఈ ఈ ఆధునిక పద్ధతిలో పర్యాటకులను ఆకర్షించే విధంగా కొన్ని కట్ నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి. ఆ పనులు కూడా దాదాపు చాలా వరకు పూర్తిగా వచ్చినాయి. ఫ్రెండ్స్, ఈ మెట్ల బావిలో మరొక హైలైట్ విషయం ఏంటంటే, ఇగో ఈ పైపు కనబడుతుందా? ఇగో ఈ పైపు ఈ వాటర్ని మొత్తం ఎత్తిపోయడానికి మో లోపల మోటార్ పెట్టి ఆ గుంజి మొత్తం వాటర్ బయటికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మొదట్లో ఈ వాటర్ అక్కడ ఆ లైన్ వరకు ఆ రాళ్ళ వరకు ఉండేనట. అయితే ఈ వాటర్ ఎంత గుంజినా, ఎన్ని ఎంతసేపు మోటార్లు పెట్టినా, ఎన్ని రోజులు మోటార్ పెట్టినా నీళ్లు ఇదే స్థాయిలో ఉంటానే అట. ఇది హైలైట్ విషయము. ఇంతకు మించి కిందికి నీళ్లు పోవట్లేవట. ఎన్ని మోటార్లు పెట్టినా ఈ లెవెల్ వాటర్ లెవెల్ అనేది ఇంతే ఉంటుందట. మరి దీని మహిమ ఏమని ఉంటుంది అంటే ఈ ఈ బావికును ఇంకా ఏమన్నా బయట చెరువుకు కానీ, భద్రకాళి చెరువు కానీ, లేకపోతే ఇంకేదన్నా కోటలోకో, లేకపోతే మన వాళ్ళన్నట్టు ఇక్కడ ప్రచారంలో ఉన్నట్టే ఈ వెయ్యి స్తంభాల గుడికి ఏమైనా కనెక్షన్ ఉందా? కనెక్షన్ ఆ అక్కడ ఉన్న బావికి ఇక్కడ ఉన్న బావికి ఏమైనా కనెక్షన్ ఉందా? అక్కడ కనెక్షన్ ఉంటే ఆ ఆ వాటర్ లెవెల్ ఈ వాటర్ లెవెల్ ఇదంతా ఎట్లా ఉందనేది మొత్తం తవ్వకాలు జరి జరిపితే తప్ప మనకు తెలిసే అవకాశం లేదు. ఇప్పుడు తవ్వకాలు ఈ నుంచి అక్కడ దాకా జరుపుతారా? ఈ మొత్తం తవ్వకాలు జరపాలంటే ఏందన్నట్టు దేన్ని జరుపుతాం తవ్వకాలని అడుగుతారు. అది ఒకటి ఉంటుంది, ఉన్నదాన్ని తిరగొట్టాలి, ఉన్నదో లేదో ఉందో పోనీ అని అనుకుంటారు అనమాట. అందుకే దాన్ని ఇడిచిపెట్టిల్లు. వాటర్ లెవెల్ అయితే ఇట్లే ఉంటాయి. ఇది మాత్రం ఒక అదొక రహస్యం అనే చెప్పుకోవాలి. మనం ఒకసారి మధ్యలో ఒక హాల్ ఉన్నది, ఆ హాల్ లోపలికి పోదాము. అక్కడికి అయితే డైరెక్ట్ రూట్ అయితే లేదు, పైనుంచి మళ్ళీ మెట్ల నుంచి దిక్కి దిగి లోపలికి పోవాలి. పోదాం. ఇంతవరకు ఉండేనా ఫ్రెండ్స్? ఇది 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 లేదట్టుంది. ఇంత నుంచి ఇది ఉంది. ఇది మధ్యలో అంటే వీళ్ళకి ఎవరు దిగకుండా ఉండేందుకు రక్షణగా ఈ గోడ కట్టినట్టు ఉన్నారు మన ఈ టైంలో. అక్కడికి పోవాలంటే వేరే దారి లేదు. ఇంత పెద్ద మెట్లున్నాయి. ఆహా, వస్తున్నాయి. మరి ఇక్కడ మరి ఇది ఎందుకు కట్టిల్లో అర్థం కావట్లేదు. సరే, ఎందుకు కట్టినా సరే కానీ ఒక మంచి స్నానం చేసేటప్పుడు మంచి వాతావరణాన్ని ఎంజాయ్ చేయడానికి అయితే ఈ మెట్ల బావిని అయితే కట్టిర్రు. నాకు తెలిసి కేవలం ఒక్క రాణి రుద్రమ కోసము ఈ మెట్ల బావిని అయితే కట్టినట్టు. రాణి రుద్రమదేవి ఆ రాజ కుటుంబీకుల మహిళలు ఉంటారు కదా, వాళ్ళ కోసము దీన్ని ఈ మెట్ల బావిని అయితే కట్టినట్టున్నారు. బాగుంది, చాలా బాగుంది. ఇక విదా విదేశాలలోనేమో ఇటువంటి అవుపడ్డాయి అనుకో, ఏం చేస్తారు వాళ్ళు, మంచిగా కాపాడుకుంటారు. ఇంకా చాలా ఉంటాయి, వాటిని చూడడానికి మనోళ్ళు పోతారు. చిత్రం. ఇక్కడ మనకు బొచ్చెడు ఉన్నాయి, వేలు లక్షలు కోట్లు ఉన్నాయి ఇలాంటి చారిత్రక కట్టడాలు మన దేశంలో. వీటిని డెవలప్ చేయరు, పాడు చేయరు, కానీ ఆడి కురుకుతారు మనోళ్ళు. వేల వేలకు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఆడికి పోతారు. ఇంత ఇటున్నది ఇది, ఇప్పుడు ఎట్లా ఎక్కాలి నేను దీన్ని? ఇగో అటొకటి డిజైన్, ఇటొకటి డిజైన్, మధ్యలో ఏం డిజైన్ లేదు. అంటే రాణి రుద్రమ ఆడికి వచ్చి ఇగో ఇక్కడ జలకాలు ఆడినట్టయితే అర్థమవుతుంది. మెట్ల బావిని చంద్రకళ బావి అని కూడా పిలుస్తారు. ఈ మెట్ల బావి, చంద్రకళ బావి ఎక్కడ ఉందంటే వరంగల్ నగరంలో ఖిలా వరంగల్ కోటకు సమీపంలో శివనగర్లో ఈ బావి అయితే ఉంది. ఈ బావిని సపరేట్గా రాజకుటుంబీకుల కోసము, ఆ రాజకుటుంబీకులు మహిళలు ఆ రాణులు స్నానం చేసేందుకు సపరేట్గా దీన్ని ప్రత్యేకంగా నిర్మించినట్లయితే తెలుస్తుంది. స్ట్రక్చర్ చూస్తే అర్థమవుతుంది. ఆ అటు నుంచి వచ్చేసి ఇక్కడ వాళ్ళు స్నానాలు చేసేసి వెళ్ళిపోతారు అనమాట. ఇక ఒకవైపు ఏమో ఇక్కడ ప్రజలు ఆ వాటర్ని తీసుకోవడానికి బకీటలు తాడుతో కట్టి ఆ వాటర్ని చేదుకోవడానికి ఆ ఏర్పాట్లు అయితే అటు చేసిళ్ళు. మొత్తానికైతే ఈ బావిని ప్రత్యేకంగా నిర్మించిళ్ళు. ఆ ఇంకొక మాట ఏంటంటే ఈ బావిలో స్వయంగా రాణి రుద్రమదేవి ప్రతిరోజు వచ్చి ఇక్కడ స్నానం చేసినట్టయితే ప్రచారం అయితే ఉన్నది. ఈ ఇక్కడ దాని నిర్మాణము, ఈ స్ట్రక్చర్ను బట్టి చూస్తే అది నిజమే అనిపిస్తోంది. సరే, ఏదేమైనా మీకు చూపించాలనుకున్న ఈ మెట్ల బావి, చంద్రకళ బావి, వరంగల్ నగరంలో ఉన్న చంద్రకళ బావి చాలా బాగుంది. దీన్ని చూడాలనుకుంటే వరంగల్ బస్ స్టాండ్ దగ్గర దిగి శివనగర్ అని చెప్పి మెట్ల బావి అని చెప్తే డైరెక్ట్ ఇక్కడ తీసుకొస్తారు. ఈ రోజుల్లో ఓ ఓలా, ర్యాపిడో ఇలాంటి ఆటోలు ఈ ఉంటాయి కదా, ఈ ట్యాక్సీలు, ఆ యాప్ల ద్వారా బుక్ చేస్తే డైరెక్ట్ ఇటుకు తీసుకొస్తారు. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఈ బావిని కొంత మంచిగా అందంగా కనబెట్టేట్టు టూరిస్టులను ఆకర్షించే విధంగా కొంత నిర్మాణం ఈ ఈ ఆధునిక కాలంలో నిర్మి ఆ స్టైల్లో మొత్తం కొంత నిర్మాణం అయితే జరుగుతుంది. మరికొద్ది రోజుల్లో ఈ స్ట్రక్చర్, ఈ కన్స్ట్రక్షన్ మొత్తం పూర్తయితే చాలా అద్భుతంగా కనబడుతుంది. లోపల చీకటి పడ్డదంటే ఆ మెలిమిట్లు గొలిపే ఆ లైట్లను ఆ అట్లా అందంగా కనపడేటట్టు ఆ లైట్లను కూడా ఏర్పాటు చేసిర్రు. ఒక్క నెల లోపట్ల నెల లోపట్ల మంచి సూపర్ మొత్తం అద్భుతంగా కనబడేటట్టు ఏర్పాట్లు అయితే జరగబోతున్నాయి, జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అన్నిటికంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే, ఈ లైక్ కొడితే ఇలాంటి వీడియోలు నేను చేస్తూనే ఉంటా. ఇంకా అడ్వెంచర్ కానీ, హిస్టారికల్ కానీ, సోషల్ ఇష్యూస్ కానీ ఏవైనా సరే నేను చేస్తానికి, అలాంటి వాటిని చూపించడానికి నేను అన్ని ప్రయత్నాలు చేస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే, మీ ఈ ప్రాంతంలో ఎలాంటి ఏదైనా చారిత్రాత్మక ప్రదేశం ఉన్నా, ఏదైనా కట్టడాలు ఉన్నా, దాంతోపాటు ప్రజా సమస్యలు ఏమున్నా సరే కామెంట్ రూపంలో నాకు చెప్పండి. నేను అక్కడికి వస్తా, దాని గురించిన మొత్తం పూర్తి వివరాలను బయటి ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.